గత నాలుగు సంవత్సరాల నుంచి పిడుగురాళ్ల పట్టణంలో శ్రీరామనవమి శోభయాత్ర చాలా బ్రహ్మాండంగా జరుపుతున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా జరగాలని చెప్పి మా కమిటీ సభ్యులు కూడా నిర్ణయించుకున్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే హిందూ ధర్మ రక్షణ కోసం మీ వంతు మీ వంతు మేము సహాయంగా ఉన్నాము, మేము అందరం ఉన్నాము అనే లక్ష్యంతో మేమంతా ఐక్యంగా పనిచేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయగలరు. ఈ యొక్క శ్రీరామనవమి శోభయాత్ర కోసం ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడ్డాము. ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో రకాలుగా ఎక్కడికి వెళ్తే ఎలాంటి పనులు జరుగుతాయి ఏంటి అని చెప్పి ఎన్ని కష్టాలు పడ్డామో ఈ కమిటీ సభ్యులు అందరికీ కూడా తెలుసు. అలాగే రేపు జరగబోయే శ్రీరామనవమి శోభయాత్రకి ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. ఈ యొక్క కార్యక్రమానికి ఈ రాజకీయ పార్టీలకు ఎలాంటి సంబంధం లేదు. ఇది ఓన్లీ ఏదైతే ఏదైతే ఉందో ఈ యొక్క కార్యక్రమం హిందూ ధార్మికంగా జరిగే కార్యక్రమం. ఏ రాజకీయ పార్టీకి కానీ మాకు ఎలాంటి సంబంధం లేదు. ముఖ్యంగా హిందూ ధర్మ రక్షణ కోసమే మీ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని జయ విజయవంతం చేయగలరు. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
భారత్ మాతాకి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. హిందూ బంధువులందరికీ నమస్కారం. మన పిడుగురాళ్ల పట్టణంలో పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మన జానపాడు రోడ్లోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి మధ్యాహ్నం మూడు గంటల చిలుకు ప్రాంతంలో శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క హిందూ బంధువు తప్పనిసరిగా కుటుంబ సమేతంగా హాజరయ్యి మరియు స్వామివారి ఆశీస్సులు పొందాలి. అదేవిధంగా గత సంవత్సరం ఆడవారు, పిల్లలు ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క శోభాయాత్రలో హిందూ బంధువులందరూ కుటుంబ సమేతంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసినని వానర సేన తరపున మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క ప్రపంచానికి సనాతన ధర్మాన్ని రామచంద్ర ప్రభు సేవకులంగా మనం ముందుకెళ్లాలని చెప్పేసినని ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి పిడుగురాళ్ల పుర ప్రముఖులకు మరియు కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ పాలక మండలికి, మిగతా వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పిడుగురాళ్ళ మరియు పరిసర ప్రాంత హిందూ బంధు హిందూ బంధువులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. రేపు అనగా పదిహేడు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు శ్రీరామనవమి సందర్భంగా మన వానర సేన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శోభాయాత్ర, ఈ యొక్క బైక్ ర్యాలీని, శోభాయాత్రని మన హిందూ బంధువులందరూ కూడా వేలాదిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు ఇచ్చి మన హిందూ ధర్మాన్ని అందరూ కూడా కాపాడి మన హిందువుల ఐక్యతను చాటుకోవాలని చెప్పేసి అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా పిడుగురాళ్ళ పట్టణంలో వేలాది మంది హిందూ బంధువులతోటి కారుల్లో అలానే బైకులతో కూడా మన పిడుగురాళ్ళ పట్టణంలో శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారి దేవస్థానం నుండి మొదలుకొని కట్టెలడిదిల్ సెంటర్, మార్కెట్ యార్డు, అక్కడ నుండి ఐలాండ్ సెంటర్, తర్వాత పోలీస్ స్టేషన్ సెంటర్, ఆశ్రమం బట్టీల వద్ద, అక్కడ నుండి మళ్ళీ తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు, మన ఆంజనేయ స్వామి వారి దేవస్థానం వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చి జాన్పాడు రోడ్లో ఉన్నటువంటి ఆక్స్ఫర్డ్ దగ్గరికి అలానే కొనసాగుకుంటూ బైక్ ర్యాలీని కంటిన్యూ చేసి జై శ్రీరామ్ నినాదంతో పిడుగురాళ్ళ మొత్తం కూడా దద్దరిల్లే విధంగా ప్రతి ఒక్క హిందూ బంధువులు కూడా ఫ్యామిలీతోటి పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి సవినయంగా తెలియజేసుకుంటూ అందరిని ఆహ్వానిస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం, రామ భక్త హనుమాన్కి, రామ భక్త హనుమాన్కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హిందూ సోదరులారా, అందరికి కూడా నమస్కారం. మరి గత నాలుగు సంవత్సరాలుగా పిడుగురాళ్ళ పట్టణంలో వానర సేన పేరుతోటి ఈ శోభాయాత్ర జరుగుతుంది. ఈ ఈ ఈ సంవత్సరం కూడా రేపు పదిహేడవ తారీఖు శ్రీరామనవమి సందర్భంగా శోభాయాత్రని దివ్యంగా జరపడానికి అప్పుడే అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. మరి పట్టణం అంతా కూడా తోరణాలతోటి మరి జెండాలతోటి కూడా అలంకరించి పట్టణాన్ని అంతా కూడా కాషాయమయం చేశారు. దీనికి మరి ఈ సభ్యులందరూ కూడా ఎంతో ఆర్థిక వ్యయ ప్రయాసాలు కోర్చి హిందూ మత ఉద్ధరణ కోసం మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీంట్లో అందరూ మరి పేరు పేరునా కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న వాళ్ళే. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం ఒక విశేషం ఏంటంటే, ఇది అయోధ్యలో శ్రీరాముడి ప్రతిష్ట, బాలరాముడి ప్రతిష్ట. ఈ ప్రతిష్ట కార్యక్రమం అనేది ఈ సంవత్సరాందో పోయిన సంవత్సరాందో అనుకుంటే జరిగింది కాదు. గత ఐదు వందల సంవత్సరాలుగా హిందూ మతవాదులందరూ కూడా అక్కడ రామ మందిర నిర్మాణానికై అవిశ్రాంతంగా కృషి చేశారు. ఆ కృషి అంతా కూడా ఫలించి మరి పోయిన రెండు మూడు నెలల క్రితం మరి అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరిగింది. రోజు లక్షలాది మంది జనం ఆ బాలరాముని ప్రతిష్టను చూసి పులకించిపోతున్నారు. మరి ఆ సందర్భంగా మనం కూడా కొన్నంత దేవుడికి కొన్నంత పత్రిక పైన మనకు చేతనైన విధానంగా హిందూ మతాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యకర్తలందరూ కూడా పిడుగురాళ్ళ పట్టణంలో పదిహేడవ తారీఖు అనగా రేపు ఒక శోభాయాత్రను నిర్వహిస్తున్నారు. ఈ శోభాయాత్ర గత రెండు మూడు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా జరుగుతున్నప్పుడు కూడా గత రెండు మూడు సంవత్సరాలుగా బ్రహ్మాండమైన ఊపందుకుంది. మరి కొన్ని వందలాది మోటార్ సైకిళ్లతోటి ర్యాలీ నిర్వహించారు. ఈ సంవత్సరం కూడా మరి రాముల వారి విగ్రహాలు కూడా ఊరేగింపుగా పెట్టి అట్లనే బైక్ ర్యాలీ, కొంతమంది ఆ కార్యకర్తలు కూడా నడిచి అందరూ కూడా జెండాలు చేపట్టి సుమారు ఒక ఐదు వేల మందితోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మరి ఈ కార్యక్రమంలో రేపు సాయంత్రం నాలుగు గంటలకి పిడుగురాళ్ళ అమ్మవారి గుడి దగ్గర నుంచి, అమ్మవారు అంటే కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి నుంచి జరగబోయే ఈ కార్యక్రమంలో వేలాదిగా హిందూ సోదరులందరూ కూడా పాల్గొనాలి. ఇది ఒక్క కోమట్లదో లేకపోతే బ్రాహ్మణులదో వేరే క్యాస్ట్, ఒక క్యాస్ట్ రెండు క్యాస్ట్లదో కాదు, యావత్తు హిందువులు కూడా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా వేలాదిగా పాల్గొనండి. మరి పిడుగురాళ్ళ పట్టణం అంతా కూడా కాషాయ రంగుతోటి రెపరెపలాడాల జెండాలతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినట్లయితే మరి శ్రీరామచంద్రుడి యొక్క ఆశీస్సులు మన పట్టణానికి మనందరికి కూడా సంపూర్తిగా దక్కుతాయి. మరి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనడంతో పాటు మీ అందరూ కూడా ఆర్థికంగా కాస్త కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మరి సహకరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో రామ భక్త హనుమాన్ కే జై శ్రీరామ్, జై శ్రీరామ్.